Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏవైతే ఇవ్వబోతున్నారో లోన్స్, వీటిపై అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి గ్రూప్ లీడర్లతో అవసరం లేకుండా ఈ లోన్స్ అనేది మీరు ఈజీగా పొందవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే రుణమాఫీకి సంబంధించి లిస్ట్ కూడా అయితే వచ్చింది. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు ట్యాప్ చేసి మీ యొక్క పొదుపు బుక్లో మీకు నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క పేరు లిస్ట్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవచ్చండి. సో పేరు లిస్ట్లో ఉంటే కనుక మీరు డ్వాక్రా గ్రూపులో యాక్టివేట్ ఉన్నట్లు, ఒకవేళ పేరు లిస్ట్లో లేకపోతే కనుక ఇన్యాక్టివేట్లో ఉన్నట్టండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఏపీలో డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి జీవనోపాధి కల్పనకు పెద్దపీట వేయాలని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ ఏడాది లక్షన్నర మందికి లోన్స్ అనేది అందించేలా ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. ఈ రుణాలు ఒకే సమయంలో సంఘంలో గరిష్టంగా ముగ్గురికి అందించే వెసులుబాటు అయితే ఉంది. అయితే ఏపీలో డ్వాక్రా సంఘాలకు సంబంధించి మరింత చేయూత ఇవ్వాలని చెప్పేసి ఏపీలోని ఎన్డీఏ సర్కారు నిర్ణయం తీసుకుంది. గ్రూప్ లోన్స్ మాత్రమే కాకుండా భారీగా పర్సనల్ లోన్స్ కూడా అయితే ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయితే అయింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్షన్నర మంది డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు రెండు వేల కోట్ల మేర వ్యక్తిగత రుణాలు అందించాలని చెప్పేసి సెర్ఫ్ అధికారులు అయితే టార్గెట్ అయితే పెట్టుకున్నారు. ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి లక్ష రూపాయల మేర, పదిహేను వేల మందికి ఐదు లక్షల మేర లోన్స్ అనేది ఇవ్వనున్నారు. ఒకే గ్రూపులో ముగ్గురికి ఒకేసారి ఈ లోన్స్ ఇచ్చే వెసులుబాటు అయితే ఉంది. బ్యాంకులతో మాట్లాడి ఈ రుణాలు ఇచ్చే ఏర్పాటు చేస్తారని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. కొత్త వారికి మాత్రమే కాదు, ఇప్పటికే ఏదైనా జీవనోపాధి పొందుతున్న వారికి కూడా సైతం ఈ లోన్స్ ఇస్తారు. లబ్ధిదారులు ఉత్సాహంతో ముందుకు సాగా సాగుతుంటే కనుక ఈ రుణాన్ని పది లక్షలు కూడా అయితే పెంచే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. డ్వాక్రా మహిళలకు సంబంధించి మరింత మేలు చేకూర్చాలని చెప్పేసి కేంద్ర పథకాలైన ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమాన్ని కూడా పిఎంఈజీపీ, ప్రధానమంత్రి formalisation of micro food processing enter enterprises పథకం పిఎంఎఫ్ఎంఈ దీనిని దీనికి కనెక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ స్కీమ్ కింద జీవనోపాధి ఏర్పాటు చేసుకుంటే లోన్లో ముప్పై ఐదు శాతం మనకు డిస్కౌంట్ లభిస్తుంది. అంటే మీరు లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే కనుక ముప్పై ఐదు వేలు రాయితీ కింద కట్ అవుతుంది. మిగతా రొక్కాన్ని నెలవారీగా వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. పొడి ప్యాకింగు యూనిట్, అలాగే బేకరీ కారం పొడి, పసుపు ప్యాకింగ్ యూనిట్, ఐస్ క్రీము, అప్పడాల తయారీ, వెజిటేబుల్ సోలార్ డ్రయర్సు, బొఫే ప్లేట్ల తయారీ, డైరీ పౌల్ట్రీ, అలాగే డీజే సౌండ్ సిస్టము, అలాగే మనకు తేనె తయారీ వంటి వాటిని కూడా అయితే లక్ష రూపాయల నుండి ఐదు లక్షలకు ఏర్పాటు చేసుకోవచ్చు. వీటికి కూడా ముప్పై ఐదు శాతం రాయితీ అనేది వర్తిస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే లోన్స్ పై అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. సో డ్వాక్రా మహిళలకు ఇవ్వబోయే లోన్స్కి సంబంధించి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది డ్వాక్రా మహిళలకు సంబంధించి లక్ష రూపాయల మేర రుణాలు అనేది ఇచ్చే విధంగా, పదిహేను వేల మంది డ్వాక్రా మహిళలకు సంబంధించి ఐదు లక్షల రూపాయల వరకు అయితే లోన్స్ ఇచ్చే విధంగా అయితే మనకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి బ్యాంకులతో కూడా అయితే చర్చలు అయితే చేశారు, బ్యాంకులు కూడా అయితే ఆమోదించాయి. సో దీనికి సంబంధించి మనకి ఏంటంటే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏదైనా బిజినెస్ చేసుకోవాలన్నా కానీ వీళ్ళకు పర్సనల్ లోన్స్ అనేది కూడా అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి మనకు ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలంటే ఏం లేదండి, మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పొదుపు బుక్ ఉంటే చాలండి. అయితే మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే మీ యొక్క లోన్ వచ్చిన తర్వాత, అంటే మీకు లోన్ కావాలన్నా లీడర్కి వెళ్ళి చెప్పాలి, లీడర్ వెళ్ళి ఆర్పీకి చెప్పాలి, ఆర్పీ వెళ్ళి వివోకి, వివో వెళ్ళి బ్యాంక్ అధికారులకు ఈ విధంగా చెప్పాలి. వాళ్ళకు చెప్పాలన్నా కానీ మీ వాళ్ళు ఒకవేళ లోన్ వచ్చినా కానీ వాళ్ళకు ఎంతో కొంత కమిషన్ అనేది ఇవ్వాలి. కొంతమంది ఆర్పీలు ఏం చేస్తారంటే మాకు కమిషన్ ఇవ్వకపోతే మీకు లోన్ రాకుండా చేస్తామని చెప్పేసి కూడా కొంతమంది ప్రెజర్ చేస్తారు. సో ఆ విధంగా కాకుండా డైరెక్ట్గా బ్యాంకులే మిమ్మల్ని చూస్తాయి. అంటే మీ యొక్క సివిల్ స్కోర్ అనేది, అంటే మీరు లోన్ అనేది ఆల్రెడీ తీసుకొని కరెక్ట్గా కట్టారా లేదంటే కనుక ఏదైనా డిలే చేశారని చెప్పేసి చెక్ చేసి మీరు కరెక్ట్గా కట్టి ఉంటే కనుక మీకు లోన్ అనేది వచ్చే విధంగా వాళ్ళే చేస్తారండి. సో మీకు మీరు ఎవరికి డబ్బులు అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ డబ్బులు ఇవ్వాలి అనుకో ఎవరైనా ప్రెజర్ చేస్తే కనుక దానికి సంబంధించి మీరు ఇమీడియట్లీ, ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఆఫీసర్స్ అనేది టోటల్గా చేంజ్ అయిపోయారు కాబట్టి వెలుగు కేంద్రాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. ఒకవేళ వెలుగు కేంద్రాల్లో రెస్పాన్స్ ఇవ్వకపోతే కనుక తప్పనిసరిగా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు అండి. సో ఇదండి మనం ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.